Hi hello friends, welcome back to our channel. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి గోరుచిక్కుడుకాయ ఫ్రై. చాలా సింపుల్గా వితిన్ 5 మినిట్స్లో చేసేసుకునే విధంగా చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను గోరుచిక్కుడుకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ చిన్న చిన్నగా కట్ చేసుకున్న ముక్కల్ని కుక్కర్లో వేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లో ఉడికించుకునేటప్పుడు కొంచెం సాల్ట్ కొంచెమే వేస్తున్నాను. ఆనిక్కలు మనం మళ్ళీ కర్రీ చేసుకునేటప్పుడు వేసుకుంటాము. కొంచెం చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఉల్లిపాయ సన్నగా కట్ చేసి సన్నగా అంటే మరీ సన్నగా కాదు, ఉల్లిపాయని కట్ చేసి పెట్టుకున్నాము ఈ విధంగా. ఇప్పుడు నెక్స్ట్ కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడైంది. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు, మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ. మనకి ఉల్లిపాయ మంచిగా వేగిపోయింది. ఇలా వేగితే సరిపోతుంది మనకి. మరి బ్రౌన్ కలర్, రెడ్ కలర్ వచ్చే పని ఏం లేదు. మనకి ఉల్లిపాయ మెత్తపడితే చాలు. ఇలా ఉల్లిపాయ వేగిందని చూడండి. ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు వేసేసుకుందాం. ముందుగా ఉడికించిన గోరుచిక్కుడుకాయలు మనం ఆల్రెడీ ఇందులో ఉప్పు పసుపు వేసి ఉడికించుకున్నాం కాబట్టి ఉప్పు పసుపు అనేది కొంచెం లైట్గా వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు, పసుపు, అలానే కారం కూడా వేసేస్తున్నాను. కారం కూడా మనకి ముక్కలకు మంచిగా పడుతుంది. మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి ఉప్పు కారం అనేది. ఇదైతే నేను కూర కారం, ఇంట్లో చేసుకున్న కారమే. అండ్ బాగా మిక్స్ చేసుకుందాం. ఫైనల్గా కొత్తిమీరతో పాటు కొంచెం కసూరి మేతి నలిపి వేసుకోండి. దీనివల్ల స్మెల్ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసేసుకోండి. 2 సెకండ్స్ మంచిగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మన కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుందాం. వేడివేడిగా మన గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది నాన్, రోటీ, రైస్ దేనికైనా కానీ టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ మీలో ఎవరైనా కనుక కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. Thank you for the watching.